ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 12వ అధ్యాయము. శ్రీ సాయి లీలలు. 1. కాకా మహాజని, 2. ధుమాల్ ప్లీడరు, 3. నిమోంకర్ భార్య, 4. ములే శాస్త్రి, 5. ఒక డాక్టరు. వీరి అనుభవములు. భక్తులను బాబా ఎట్లు కలుసుకునేవారు, ఎట్లు ఆదరించేవారు ఈ అధ్యాయములో చూచెదము. యోగుల కర్తవ్యము శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడవతరించుతున్నాడను సంగతి పూర్వపు అధ్యాయములలో తెలుసుకొన్నాము. కాని యోగుల కర్తవ్యము పూర్తిగా వేరే. వారికి మంచివాడును చెడ్డవాడును ఒకటే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించునట్లు చేసెదరు. భవసాగరమును హరించుటకు వారు అగస్త్యుల వంటివారు. అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటివారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించును. యథార్థముగా భగవంతుని కంటే వారు వేరుకారు. యోగులలో ఒకరగు సాయి భక్తుల క్షేమము కొరకు అవతరించిరి. జ్ఞానములో స్తుత్కృష్టులై దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారందరినీ సమానముగా ప్రేమించువారు. వారికి దేనియందునూ అభిమానము లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీలులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యమునంతను వ్యయపరిచి ఎప్పుడునూ వారికి సహాయము చేయుటకు సిద్ధముగా నుండువారు. వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు కూడా ఎరిగి ఉండరు. అట్టి వారికి బాబాను చూచుట కెట్లు బుద్ధి పుట్టును. కొందరు బాబాను చూడవలెననుకొనిరి. కాని బాబా మహాసమాధి చెందులోపల వారికా అవకాశము కలగలేదు. బాబాను దర్శించవలెనను కోరిక గలవారనేకులున్నారు.
కాని వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసముతో బాబా లీలలను వినుచో దర్శనము వల్ల కలుగు సంతుష్టి పొందుదురు. కొందరు అదృష్టవశమున వారి దర్శనము చేసుకొన్నను బాబా సన్నిధిలో ఉండవలనని తోరినను అచ్చట ఉండలేకుండిరి. ఎవ్వరునూ తమ ఇష్టానుసారము షిరిడీ పోలేకుండిరి. అచ్చట నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా ఆజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకే వారు షిరిడీలో ఉండగలిగిరి. బాబా పొమ్మనిన వెంటనే షిరిడీ విడువవలసి వచ్చుచుండెను. కాబట్టి సర్వము బాబా ఇష్టముపై ఆధారపడి ఉండెను. కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చట ఒక వారము రోజులు ఉండి గోకులాష్టమి ఉత్సవమును చూడవలెననుకొనెను. బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనిది, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయెదవు? ఈ ప్రశ్న విని కాకా ఆశ్చర్యపడెను. కాని జవాబు నివ్వవలసి ఉండెను. బాబా ఆజ్ఞ ఎప్పుడైనప్పుడే పోయెదను అని కాకా జవాబిచ్చెను. అందుకు బాబా ఇట్లనియెను, రేపు పొమ్ము, బాబా వాక్కు ఆజ్ఞతో సమానము కావున అట్లే చేయవలసి వచ్చెను. అందుచే నా మరుసటి దినమే కాకా మహాజని షిరిడీ విడిచెను. బొంబాయిలో తన కచేరీకి పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసెను. ఆఫీసు మేనేజరు హఠాత్తుగా జబ్బు చెండెను. కావున కాకా మహాజని ఉండవలసిన అవసరమెంతేనూ యుండెను. యజమాని షిరిడీలో ఉన్న కాకాకు ఒక ఉత్తరము ఈ విషయమై వ్రాసెను. అది బొంబాయికి తిరిగి చేరినది. భావుసాహెబ్ ధుమాల్ ప్లీడర్. పైదానికి వ్యతిరేకముగా కథనిప్పుడు వినుడు. భావుసాహెబ్ ధుమాల్ కోర్టు పనిపై నిఫాద్ పోవుచున్నాడు. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనం చేసెను. వెంటనే నిఫాడ్ పోవ ప్రయత్నించెను. కాని బాబా అందుకు ఆజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారముండునట్లు చేసెను. ఈలోగా నిఫాడ్ మెజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడింది. తర్వాత ధుమాల్ నిఫాడుకు పోయి కేసుకు హాజరు కావటానికి సెలవు పొందెను. అది కొన్ని నెలల వరకు సాగినది. నలుగురు మెజిస్ట్రేట్లు దాన్ని విచారించిరి. చుట్టతుట్టగా ధుమాల్ దానిని గెలిచెను. అతని కక్షీదారు విడుదలయ్యెను. నిమోన్కర్ భార్య నిమోను గ్రామము వతనీదారును గౌరవ మెజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నిమోన్కర్ షిరిడీలో తన భార్యతో ఉండెను. ఆ దంపతులు తమ కాలమంతయు మసీదులోనే గడుపుచు బాబా సేవ చేయుచుండిరి. బేలాపూర్లో ఉన్న వారి కుమారుడు జబ్బు చెందెను. బేలాపూర్ పోయి బాలుణ్ణి అచ్చటి బంధువులను చూచి అక్కడ కొన్ని దినములుండాలని తల్లి నిశ్చయించుకొన్నది. కాని ఆ మరుసటి దినమే తిరిగి రావలెనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధములో పడెను. ఆమెకు ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవం శ్రీసాయినాథుడే ఆమెకు సహాయము చేసెను. బేలాపూరుకు పో ముందు ఆమె బాబా దర్శనముకై వెళ్ళెను. అప్పుడు బాబా సాటేవాడ ముందర నానాసాహెబు మొదలగు వారితో ఉండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారములు చేసి బేలాపూరు పోవుటకు ఆజ్ఞ ఇమ్మని వేడుకొన్నది. బాబా ఇట్లనిచ్చెను: వెళ్ళుము, ఆలస్యము చేయముకు, ప్రశాంతముగా నెమ్మదిగా బేలాపూర్లో సుఖముగా 4 దినములు ఉండు. నీ బంధువులందర్నీ చూసిన పిమ్మట షిరిడీకి రమ్ము. బాబా మాటలు ఎంత సమయానుకూలముగా నున్నవో గమనించుడు. నానాసాహెబ్ ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేసెను. నాసిక్ నివాసి అయిన ములేశాస్త్రి. ములేశాస్త్రి ఆచారము గల బ్రాహ్మణుడు. ఆయన నాసిక్ వాసి. ఆయనకు 6 శాస్త్రములు చదివిరి. ఆయనకు జ్యోతిష్యము, సాముద్రికము కూడా బాగుగా తెలిసెను. ఆయన నాగ్పూర్ కోటీశ్వరుడైన బాపూసాహెబ్ బుట్టిని కలిసి కొనుటకు షిరిడి వచ్చెను. బుట్టిని చూచిన వెంటనే బాబా దర్శనముకై మసీదుకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను, కొన్ని ఫలహారపు వస్తువులను మసీదులో ఉన్న వారందరికీ పంచిపెట్టుచుండెను. బాబా చిత్రంగా మామిడి పండును అన్ని వైపులా నొక్కుచుండేవాడు. దాన్ని తినేవారు నోట పెట్టుకుని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంకు వెంటనే పారవేయుటకు వీలవుకుచుండెను. అరటి పండ్లను వలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా ఉంచుకొనెడిది. ములేశాస్త్రి సాముద్రికము తెలిసినవాడు కాబట్టి పరీక్షించుటకై బాబాను చేయి చాచుమని అడిగెను. బాబా దానిని వినక 4 అరటి పండ్లనిచ్చెను. తరువాత అందరూ వాడా చేరిరి. ములేశాస్త్రి స్నానము చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలగువని ఆచరించుటకు మొదలెట్టెను. బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరెను. మార్గమధ్యములో గేరు తయారుగానుంచండి, ఈనాడు కాషాయ వస్త్రమును ధరించెదనను బాబా అనెను. ఆ మాటలు ఎవరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లెండితోడు నుండి తిరిగి వచ్చెను. మధ్యాహ్న ఆరతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న ఆరతి కొరకు తనతో వచ్చెదరానని ములే శాస్త్రి అడిగెను. సాయంకాలము బాబా దర్శనము చేసుకొనెదనని శాస్త్రి బదులిచ్చెను. అంతలో బాబా తన ఆసనముపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుడి వద్ద నుండి దక్షిణ తెమ్మనిచ్చెను. బుట్టి స్వయంగా దక్షిణ తెచ్చుకొనుటకై పోయెను. బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తానే ఇట్లనుకొనెను, నేను పూర్తిగా ఆచారవంతుడను, నేను ఎందుకు దక్షిణ ఇవ్వవలెను? బాబా గొప్ప యోగి అయ్యుండవచ్చును, నేను వారిపై ఆధారపడి ఉండలేదు. గొప్ప యోగి వంటి సాయి ధనికుడైన బుట్టి ద్వారా దక్షిణ అడుగుట చేత అతడు కాదనలేకపోయెను. తన పూజ ముగియక ముందు వెంటనే బుట్టితో మసీదుకు బయలుదేరెను. తాను పవిత్రుడిననుకొని మసీదు అట్టిది కాదని బాబాకు దూరముగా నిలవబడి పుష్పములను బాబాపై విసిరెను. హఠాత్తుగా బాబా స్థానములో గతించిన తన గురువైన ఘోలం స్వామి కూర్చుండియున్నను. అతడు ఆశ్చర్యపడెను. అది ఒక స్వప్నమేమో అని తలజెను. కాని అతడు జాగ్రత్త అవస్థలో ఉన్నప్పుడు స్వప్నమెట్లవుగును? అయితే ఆవారి గురువు అచటకెట్ల వచ్చెను? అతని నోట మాట రాకుండెను. చైతన్యము తెచ్చుకుని మరియు ఆలోచించెను. కాని తన గురువు మసీదులో ఎందుకు ఉండునని భావించెను. తుట్టతుట్టగా మన సందిగ్ధములన్నీ విడదా మసీదుపై కెక్కి తన గురువు పాదములపై బడి లేచి చేతులు జోడించుకుని నిలవబడెను. తక్కిన వారందరూ బాబా హారతిని పాడిరి. కాని ములే శాస్త్రి తన గురువు నామము ఉచ్చరించెను. గొప్ప జాతి వాడనను గర్వము, తాను పవిత్రుడనను సంగతి ఎటునుండని తన గురువున పాదములపై బడి సాష్టాంగమొర్నక కళ్ళు మూసుకొనెను. లేచి కళ్ళు తెరిచినంతలో బాబా వారిని దక్షిణ అడుగుచున్నట్లు గాంచెను. బాబా వారి చిన్న ఆకారమును ఊహకందని వారి శక్తిని జూచి ములేశాస్త్రి మైమరచెను. మిక్కిలి సంతుష్టి చెందెను. వారి నేత్రములు సంతోష బాష్పములతో నిండిపోయెను. బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణ నసంగిను. తన సందేహము తీరినదనియు తన గురువును దర్శించి తిననియు చెప్పెను. బాబా యొక్క ఆ ఆశ్చర్య లీలను గాంచిన వారందరూ నిర్ఘంతపోయిరి. అప్పుడు వారు బాబా పలికిన పలుకులు గేరు తిండి కాషాయ వస్త్రములు ధరించెదనన్న మాటల అర్థము గ్రహించిరి. అట్టిది సాయి యొక్క ఆశ్చర్యకరమైన లీల. ఒక డాక్టరు ఒకనాడు ఒక మామల్దారు తన స్నేహితుడితో షిరిడీకి వచ్చెను. ఆ డాక్టరు తన దైవం శ్రీరాముడనియు నేను మహమ్మదీయనికి నమస్కారము చెయ్యను, షిరిడీ పోవుటకు మనస్సు అంగీకరించలేదనియు చెప్పెను. నమస్కరించమని బలవంత పెట్టువారు కాని చెప్పువారు కాని ఎవరూ లేదని తనతో కలిసి రావాలననియు సంతోషముగా కాలము వెలుపుచ్చమనియు మామల్దారు జవాబిచ్చెను. ఇట్టి ఉద్దేశముతోనే బాబాను చూట్టుకు మసీదుకు వారు పోయిరి. అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్య నిమగ్నులైరి. తన మనోనిశ్చయమును మార్చుకుని మహమ్మదీయనికి ఎట్లు నమస్కరించినందరూ అడుగసాగిరి. తన ప్రియదైవమైన శ్రీరాముడా గద్దలో కాన్పించుట చేత వారి పాదములపై బడి సాష్టాంగ నమస్కారమునడితినని డాక్టర్ బదులిచ్చెను. అట్లనునంతలోనే తిరిగి సాయిబాబా నాచన గాంచెను. ఏమీ తోచక ఇది స్వప్నమేమో, వారు మహమ్మదీయట్లు, వారు గొప్ప యోగ సంపన్నుల అవతారమని నుడిచెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఒక ప్రతిజ్ఞ చేసి ఉపవాసముండెను. బాబా తనను ఆశీర్వదించే వరకు మసీదుకు పోనను నిశ్చయముతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు 3 దినములు గడిచెను. నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడొకడు క్యాండేష్ నుండి రాగా వానితో కలిసి మసీదులోని బాబా దర్శనముకై పోయెను. బాబాకు నమస్కరించిన తర్వాత ఎవరైనా బిలువగా తాను వచ్చినయ్యేమో అని బాబా అతనిని ప్రశ్నించెను. ఈ ప్రశ్న వినసాగగా డాక్టర్ మనసు కరిగెను. ఆనాటి రాత్రియే నిద్రలో బాబా ఆశీర్వాదమందెను. గొప్ప ఆనందము అనుభవించెను. తర్వాత తన గ్రామమునకు పోయెను. ఆ ఆనందము 15 దినముల వరకు అనుభవించెను. ఆ ప్రకారముగా సాయిబాబా యందు భక్తి వానికి అనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథల వలన, ముఖ్యంగా ములే శాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమిటంటే, మనము మన గురువులందే స్థిరమైన నమ్మకముంచవలను, దాన్ని ఇంకెక్కడికి మార్చకూడదు. వచ్చే అధ్యాయములో మరికొన్ని సాయి లీలలు చెప్పుదను. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. 12వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథ.